ఎవ్వరి బెదిరింపులకు భయపడకండి, కొడంగల్లోనే ఇల్లు తీసుకుని ఇక్కడనే ఉంటా, మీకు అండగా ఇప్పుడు అందుబాటులో ఉంటానంటూ వికారాబాద్ జిల్లా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి భారత శ్రేణులకు భరోసా కల్పించారు. రాబోయే పురపాలక ఎన్నికలను పురస్కరించుకుని కొడంగల్ మరియు కోస్గి పురపాలక కేంద్రాలు ఏర్పాటు చేసిన భారత ముఖ్య నేతల కార్యకర్తలు సన్నాహక సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని భారత శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీ చేసే భారాస పార్టీ నేతలను, వారి కుటుంబ సభ్యులను సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి కేసులు పెడతానంటూ బెదిరింపులకు పాల్పడుతున్నట్లు తన దృష్టికొచ్చిందని, ఎవరూ భయపడొద్దని, కేసులు కొత్తేమీ కాదని మాజీ ఎమ్మెల్యే తెలుపుతూ ఇకపై మీకు అండగా ఎప్పుడు అందుబాటులో కొడంగల్లోనే ఉంటానంటూ మాజీ ఎమ్మెల్యే భారత శ్రేణులకు భరోసా ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై మాజీ ఎమ్మెల్యే నిప్పులు చెరిగారు. రైతులే కోర్టుకెళ్లే దుస్థితి కల్పిస్తూ రాష్ట్రంలో సీఎం చౌకబారు రాజకీయాలు చేస్తున్నారంటూ ఆయన ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రజలను మోసపూరిత హామీలతో మభ్యపెట్టి గద్దెనెక్కి వారికి ఇచ్చిన హామీలను విస్మరించారని మాజీ ఎమ్మెల్యే దుయ్యబట్టారు. కొడంగల్ కోస్గి పురపాలకల్లో తాను ఎమ్మెల్యే కాకముందు అయిన తర్వాత జరిగిన అభివృద్ధిని మాజీ ఎమ్మెల్యే గుర్తు చేశారు. భారత అధినేత కేసీఆర్ నేతృత్వంలో రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గత 2 ఏళ్లుగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి కొడంగల్ మరియు కోస్గి పురపాలకాల్లో గులాబీ జెండా ఎగరవేయాలని భారత శ్రేణులకు ఆయన దిశానిర్దేశం చేశారు.
చేసుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మన కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఎన్నో పథకాలు ఉన్నాయి. ఆ పథకాలని, ప్రతి పథకాన్ని మనము కింది స్థాయికి ప్రతి ఓటరుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మన పట్నం నరేందర్ రెడ్డి గారు వారి పీరియడ్లో మనం ఆయన చేసిన అభివృద్ధి మనం మాట్లాడుకోలేము. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మా కోస్గి పట్టణంలో ఆయన చేసిన అభివృద్ధి ఉంది. ఇప్పుడు కోస్గి హాస్పిటల్ నుంచి సైద్ పార్క్ దగ్గర వరకు చేసిన రోడ్డుని వాళ్ళు మేము వేసామని చెప్పుకుంటున్నారు. వాళ్ళకు ఇంతకన్నా సిగ్గుండాలి. రోడ్డు ఎవరు వేసిండ్రు, మేము చేసామని చెప్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి అయిన పనులని మేము చేస్తున్నామని అని అంటున్నారు.
అన్న నమ్ముకున్న గ్రంథాలయ చైర్మన్ చేసిండు. ఆయన ఒక మంత్రులు ఉంటారు ఇద్దరు, వార్డు మెంబర్ గిట్ట ఒక అతని 600 మెజార్టీతో ఓడిపోయింది సర్పంచ్. ఒక ఆయన ఊళ్ళోనే దిక్కు లేకుండా ఆయన 2 సార్లు చైర్మన్ చేసిండు అన్న మార్కెట్ కమిటీ చైర్మన్. ఒక ఆయన ఇక్కడ సింగిల్ విండో చైర్మన్ చేసిండు. పందికొక్కులాగా తిని మన అన్నకు మనకు వెన్నుపోటు పొడిచే పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళని నమ్మే ప్రసక్తే లేదు కార్యకర్తలారా. మీరు గుర్తుపెట్టుకోండి, అధిష్టానంలో ఎవరు అయినా ఎవరు చెప్పినా కేటీఆర్ అన్న కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, ఒకటి చెప్పారు. నరేంద్ర అన్న లగచర్ల విషయంలో 39 రోజులు జైలుపోయిండు. ఆయన తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి లాగా ఓటుకు నోటు సంచులలో దొరికి పోలేదు. కానీ మన నరేంద్ర అన్న ఎవరి కోసం పోయిండు తెలుసా? ఏదైనా కబ్జాలు చేసినా అవి తిన్నాడు ఇది తిన్నాడు రండి చూపిస్తురు, చూపిస్తారా? కాలి పోలి అమాయకంగా ఉంటే బురద తల్తారు కార్యకర్తలారా. మనం కొడంగల్ నియోజకవర్గంలో అక్కడ మెడికల్ కాలేజ్ పెడితే అక్కడ తీసుకుపోతున్నాడు. కోస్గిలో ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ చేసారు, మంచిది, మేమేం అడ్డుకోవట్లేదు. కొడంగల్ కోస్గిలో ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకో వాడు వైజ్గా వారు ఎందుకంటే వచ్చే 2 ఏళ్లలో ప్రభుత్వం మనదే. నరేంద్ర అన్న బరాబరి గెలుస్తాడు, 100% గెలుస్తాడు. టికెట్ ఎవరు పోయినా ఎవరైనా నరేంద్ర అన్న మొత్తం ఫైనల్ అయిపోయింది. మీరు నాలుగు సభలు చూసినా మన కాబోయే ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అని కేటీఆర్ అని చెప్పడం జరిగింది. మరి మన ఇన్ఛార్జి నరేందర్ నరేందర్ ఎంత ఉండి మనం అందరము 16 కౌన్సిలర్లు 10కి 10 గెలిపించుకొని కొత్త కొత్త మున్సిపాలిటీ అయినటువంటి మద్దూరు మండలంలో కూడా చాలా మంది యువకులు ఉన్నారు, మద్దూరులో మంచి మంచి లీడర్లు ఉన్నారు. అక్కడ ఇంత మీటింగ్ పెడతాం, ఆడ ఇంత బరాబరి 3 మున్సిపాలిటీల్లో 3 చైర్మన్ అని వైస్ చైర్మన్ అని గెలిపిస్తామని మన కార్యకర్తలు ఎవరు అధైర్యపడద్దు. మీ భూములు పోయినా ఏం పోయినా అన్న చెప్తారు, నీ ఎంట మన పార్టీ అంట లీగల్ టీం అడ్వకేట్స్ ఉంటాయి. మన లగచర్ల కోసం మన పార్టీ తరపు నుంచి కోటి 2 కోట్లు పెట్టి పేర్లు తీసుకొచ్చి రైతులను తీసుకొచ్చిన చరిత్ర మనది. అక్రమంగా కేసులు పెట్టిన చరిత్ర వార్డు మెంబర్ గిట్ట గెలవరు. ఆయన వెనక నలుగురు కారు పెట్టుకొని సొంతపు ఇక్కడ ఉన్న సన్నాసులు.
ఈ 2-3 రోజుల లోపల రిజర్వేషన్ కూడా రాబోతుంది. అనేక రిజర్వేషన్ ప్రకటించలేము. ఎక్కడ ఎస్సీ అవుతుందో, ఎక్కడ బీసీ అవుతుందో, ఎక్కడ మహిళలు అవుతుందో తెలియదు. చాలా మటుకు బీసీ జనరల్ ఉన్న తన మహిళలు, మహిళలు తన జనరల్ అయ్యే కార్యక్రమం. నేను 15,000 ఇస్తే ఎకరాకు ఇవన్నీ అబద్ధాలు చెప్పింది. 5,000 కేసీఆర్ ఇచ్చిన 5,000 కూడా కట్టలేదు. ఇంకోటి ఏం చెప్పిండో, రుణమాఫీ చేస్తానని చెప్పిండు. కంప్లీట్గా రుణమాఫీ చేస్తాను. కనీసం అన్న కొడంగల్ నుంచి రైతులు అన్న కానీ ప్రజలు కానీ ఓట్లేసి గెలిపించారు కదా, కనీసం కొడంగల్ రైతులు రుణం తీసుకొని కానీ కంప్లీట్ కొడంగల్ రైతుల కన్నా రుణమాఫీ చేయాలి కదా. తెలంగాణ అంతా చేయడానికి నీకు చేత కాదు, కానీ కనీసం అన్న కొడంగల్ రైతుల కన్నా కంప్లీట్ రుణమాఫీ చేయి. కొడంగల్ రైతుల కన్నా రైతు బంధు చేయి. కొడంగల్ రైతులకు బోనస్ ఇచ్చిన 6 గ్యారెంటీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. మాయ మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి మాటలు తప్ప చేతలు లేవు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోయి తప్పకుండా రేపు మున్సిపల్ ఎన్నికల్లో కోసిగిలో బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేద్దామని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా అనేక రోజు అనేక మాటలు చెప్తా ఉన్నారు. ఈరోజు పెద్ద పెద్ద మాటలు కేసీఆర్ గారిని మాట్లాడతారు. కేసీఆర్ గారిని అంటే సెంటర్లో ఉరి తీయాలని. ఎవరిని ఉరి తీయాలి? రేవంత్ ఈ వారంలో ఎప్పుడు హాలిడేస్ తర్వాత హైకోర్టులో జరుగుతుంది తప్పకుండా. కాబట్టి ఇచ్చిన హామీలలో కూడా రైతే స్వయాన కోర్టుకు పోయే పరిస్థితి వచ్చిందంటే ఇక రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లుందో అర్థం చేసుకోవాలి. వట్టి మాట తప్ప చేతలు లేవు. కొడంగల్ కూడా సీఎం అని చెప్పి ఒక్కరు కూడా మన అభివృద్ధి చేస్తలేడు, మాటలకే ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. తప్పకుండా మంచి క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకుందాం. రిజర్వేషన్ వచ్చినాక మళ్ళొకసారి కూర్చుందాం, మరొక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ రిజర్వేషన్ ప్రకారంగా మంచి అభ్యర్థులు సెలెక్ట్ చేసుకొని పార్టీ కూడా అండగా ఉంటుంది. అన్ని చూసి పార్టీ కూడా మీ కార్యక్రమాలను ఎలక్షన్లు కూడా అందరం కూడా పార్టీ అండగా ఉంటాం, మనం కూడా అండగా ఉండి ప్రతి ఒక్కరి దగ్గర నుండి గెలిపించే కార్యక్రమం తీసుకుంటాం. అదే కాకుండా రేపు మహబూబ్నగర్లో కేటీఆర్ గారి మీటింగ్ ఉంది. ముఖ్యమంత్రి సోదరు తిరుపతి రెడ్డి గారు ఉండి ఎవరైనా పోటీ చేస్తే ముందే వాళ్ళని బెదిరియడం, కుటుంబాన్ని బెదిరియడం, ఈ కేసులు చేస్తామనడం, అట్లాంటి బెదిరిస్తే ఎవ్వరు కూడా భయపడకండి. ఎందుకంటే ఇక్కడనే అందుబాటులో ఉంటున్నా, కొడంగల్లో కూడా ఇల్లు చూసినాం, ఇక్కడనే ఉంటున్నా, తప్పకుండా ఎవరికి ఏ ఆపద వచ్చినా మీకు రాత్రి పగలు అందుబాటులో ఉంటా. ఎందుకంటే కేసులు కొత్త కాదు, మనం చూసినాం, లగచర్ల కేసు చూసినాం, అంతకన్నా పెద్ద కేసులు ఏమి ఉన్నాయి, ఎలక్షన్ కేసులు ఉంటాయి. కాబట్టి మీ కేసులు అయినా కూడా మనకు BRS cell advocate legal cell ఉంటుంది, రెడీగా ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా భయభ్రాంతులు కాకుండా కేసులకు భయపడకండి, బెదిరింపులకు భయపడకండి. ధైర్యంగా మంచి యువకులను, మంచి కార్యకర్త, మంచి నాయకులను చూసి ఇక్కడ ఉన్న నాయకులు అందరూ ఉన్నారు, అదే వాళ్ళలో ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరందరూ ఒక 5-6 మంది సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటే రిజర్వేషన్ వచ్చినాక మనం ఆ కూర్చొని, మనం ఉన్నప్పుడు 50 పడకల హాస్పిటల్ చేస్తే ముఖ్యమంత్రి వచ్చినాక దాన్ని 30 పడకలు మార్చారంట. వాళ్ళ జీతాలన్నీ తక్కువ చేసేసారు. ఎందుకు తక్కువైంది ఆ మీ జీతాలని అడిగితే పారిశుద్ధ కార్మికులది మనం వచ్చినప్పుడు 11,000 ఇస్తే ఇప్పుడు 6,700 ఇస్తున్నారు. ఇట్లెందుకు తక్కువ చేశారంటే హాస్పిటల్ స్థాయి తగ్గించారంట, 30 పడకలు చేశారంట, అందుకే ఇస్తున్నారని చెప్తాను. దాని మీద కూడా మనం పోరాటం చేయాల్సి ఉన్నది. ఎందుకంటే 50 పడకలు ఉన్నది తీసుకుపోయి 30 పడకలు ఎందుకు చేసారో తప్పకుండా దాని కూడా మీద ఉద్యమం చేద్దాం రోజులు అవసరం. అదే కాకుండా ఈరోజు హాస్పిటల్ కట్టినాం, ఇప్పుడే చెప్పిండ్రు, సయ్యద్పాడు దర్గా కాడికి వెళ్ళి ఏపీకే ఫంక్షన్ హాల్ దాకా 8 కోట్లతో మంజూరు చేసుకొచ్చాం మనం రోడ్డు. దాన్ని ఇప్పటిదాకా ఇంకా పనులు చేస్తే మనం చేసిందే కానీ ఇంకా ఇప్పుడు మధ్యలో ఇప్పటిదాకా అక్కడ కార్యక్రమం జరగలేదు. 2 ఏళ్ళు అవుతుంది, ఆ రోడ్డు ఇంకా కంప్లీట్ చేయడానికి చేతనవుతుంది. కాంగ్రెస్ సన్యాసులకు ఆ వర్క్ చేయడానికి కూడా చేతనవుతుంది. అదే కాకుండా ఈరోజు కోజిలో ఇక్కడ చూసినారు బ్రహ్మాండమైన హైవే రోడ్డు భూత్పూర్కి చించోల్ దాకా కేసీఆర్ గారితో మాట్లాడి నితిన్ గడ్కరీ గారు లెటర్ పెట్టించి, పెద్ద శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రిగా ఉంటే మేము ఇద్దరం పోయి కేసీఆర్ గారు లెటర్ పెట్టించి బ్రహ్మాండ నేషనల్ హైవే భారత్ మాల కింద మంజూరైంది. గతంలో కోసి పట్టణం పెట్టుండే, ఇప్పుడు ఎట్లుండే? నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే అన్ని కబ్జాలు ఉండే కోసి టౌన్ అంతా మొత్తం కాంగ్రెస్ నాయకులే ఉండే. ఒకటే రోజు రాత్రి రాత్రి మొత్తం బలగొట్టించి రోడ్డంతా వడలు చేపిస్తే మన రోడ్లన్నీ దొరికేస్తున్నారు. ఆ రోడ్లు పెట్టి మేము డ్రైన్లు వేస్తామంటున్నారు, నాణ్యత లేని వర్క్ చేస్తా ఉన్నారు. మొత్తం నాణ్యత లేకుండా మనం వేసిన రోడ్లు పలగొట్టేసి కమిషన్ల కోసమే ఈరోజు కోసిన రోడ్లు చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా నాణ్యత పాటిస్తలేదు. వాటి మీద కూడా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. మనం తప్పకుండా మున్సిపల్ ఎన్నికలు అయినాక హాస్పిటల్ మీద కానీ నాణ్యత లేని రోడ్ల మీద ధర్నా చేసి పెద్ద ఎత్తున ఉద్యమం తయారు చేద్దాం. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు మనం చేస్తే ముఖ్యమంత్రి అని చెప్పి ముఖ్యమంత్రి పేరు చెప్పి ఎక్కడ ఒక పని చేయాలి. కాబట్టి కోసి మున్సిపాలిటీ మనం చేసే పనులు ఉన్నాయి కాబట్టి బ్రహ్మాండంగా ఇక్కడ ఇంతకుముందు ఇప్పుడే చెప్తున్నారు ఇంకా నరసింహ జనార్దన్ అందరూ కూడా ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకుపోయి అక్కడ తరలించారు, ఇక్కడ ఉన్న డిగ్రీ కాలేజ్ తీసుకుపోయి అక్కడ తరలించారు, కొడంగల్లో మెడికల్ కాలేజ్ అక్కడ ఒక్కటే ఏరియాని ఎందుకు ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకున్నావు? ముఖ్యమంత్రి కొడంగల్ ప్రజలు సమాధానం చెప్పాలి కదా. నువ్వే స్వయాన ముఖ్యమంత్రి కదా, ఇక్కడ ఉన్న కాలేజ్ తీసుకుపోయి నువ్వు అగ్గిపెట్టి ఎందుకు పెడుతున్నావు?
అంటే అక్కిపేట ఒక వ్యక్తి కోసం పెడుతున్నావా, మీరు సంపాదించిన భూముల కోసం పెడుతున్నావా, దేనికి పెడుతున్నావో సమాధానం చెప్పాలి కొడంగల్ కోతి ప్రజలకు. నువ్వు అన్ని తీసుకుపోయి ఒక దగ్గర ఎందుకు తరలిస్తున్నావో.